Hi friends, welcome to my channel. Roshini నిజ స్వరూపాన్ని తెలుసుకుని మరోసారి పెళ్లి నుంచి పారిపోయిన మనోజ్ బయటపడ్డ ఇంటి తాకట్టు విషయం షాక్లో ప్రభావతి. మరిదంతా ఎలా జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే వీడియోని చివరి వరకు మిస్ కాకుండా చూసేయండి. ఇక రోషిని అయితే ఎలా అయినా సరే అబద్ధాలు చెప్పి చివరకు తల్లిని కూడా శత్రువులా చూస్తూ ఇంకెప్పుడు తనకి ఫోన్ కూడా చెయ్యొద్దని చెప్పేసి వెళ్ళిపోతుంది. ఇక్కడ చూస్తే మేనేజర్ తన గురించి మొత్తం నిజాలన్నీ సేకరించేస్తాడు. అలా సేకరించి ఇక అయిపోయావు కళ్యాణి, అలాగే ఇక్కడ రోషిని ఒక బిడ్డను కూడా, కానీ ఇప్పుడు మళ్ళీ ఇంకొక కుటుంబాన్ని మోసం చేస్తుంది. వాళ్ళకి నిజాలు చెప్పకపోగా గొప్పింటి బిడ్డగా వాళ్ళను నమ్మిస్తుంది. కానీ నేనెలా ఊరుకుంటాను? నన్నింత మోసం చేసిన ఆడదాన్ని తన బండారాన్ని బయట పెడతాను. తను నాకు లొంగుతుందా లేదా? లొంగకపోతే మాత్రం తన గుట్టు బయట పెట్టేస్తానని చెప్పేసి ఇక అనుకుంటూ తిరిగి వెళ్తాడు. ఇక్కడ చూస్తే పెళ్లికి ఏర్పాట్లు అయితే జరిగిపోతాయి. పెళ్లి తంతు దగ్గరికి వస్తుంది. రోషిని దగ్గరికి వచ్చి తన నిజ స్వరూపాన్ని, తన అసలు పేరుని, తనకి కొడుకున్న విషయాన్ని ఇక మేనేజర్ అయితే చెప్పేసరికి షాక్ అయిపోతుంది. నీకేం కావాలి ఇప్పుడు? నువ్వెందుకు ఇలా చేస్తున్నావు? ఏం కావాలో తెలుసు కూడా మళ్ళీ ఎందుకు రోషిని అడుగుతావు అని చెప్పేసి అనేసరికి ఇక నేను మనసున్న ఆడదాన్ని, నువ్వు అడిగిన కోరిక నేను ఎలా తీర్చగలను? నేను ఒకసారి పెళ్ళయ్యాంది, కానీ నా జీవితం అక్కడితో ఆగిపోకూడదని కొత్త జీవితానికి ముందడుగు వేసుకుంటున్నాను. అలాంటిది నా జీవితంతో ఆడుకుంటానంటే ఎలా కుదురుతుంది? నీకు కొంచెం డబ్బు అయితే ఇవ్వగలను అని చెప్పేసి ఇక ఆ డబ్బునైతే ఇచ్చేస్తుంది. ఈ డబ్బుతో ఇక నువ్వు ఎప్పుడూ కూడా నా నిజస్వరూపాన్ని బయట పెట్టడానికి లేదని చెప్పేసి అతని నోరు మూయించానని చెప్పి అనుకుంటూ ఉంటుంది. అతను సరిపెట్టుకుంటాడా? రోషిణిని ఎలాగైనా లొంగదీసుకోవాలి, ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ పెళ్లి జరగనివ్వకూడదని చెప్పేసి నిర్ణయించుకుంటాడు. అలా నిర్ణయించుకున్న మేనేజర్ అయితే ఇక పగడ్బందీగా ప్లాన్ చేసుకుంటాడు. ఇక్కడ ఇక పెళ్లి పనులు జరిగిపోతూ ఉంటాయి. ఇక మీనాని అసహించుకుంటూనే రోషిణిని నెత్తిన పెట్టుకుంటూ రోషిణి ఆ ఇంటికి రావడం తన అదృష్టమని, ఇక కోటేశ్వర్ల బిడ్డని, రేపటి నుంచి తన కొడుకు గొప్పగా బ్రతకబోతున్నాడని చాలా చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఇక సంబరపడుతూ ఉంటుంది. ఈలోగా ఇక రేపే పెళ్ళి అనగా ఈరోజు మేనేజర్ మనోజ్ని కలుస్తాడు. ఏ అయినా నువ్వెందుకు నన్ను రమ్మన్నావు? నువ్వే కదా రోషినితో ఆడుకోవాలి అనుకున్నావు, రోషిని జీవితాన్ని నాశనం చేయాలనుకున్నావు, ఇప్పుడు మళ్ళీ ఎందుకు పిలిచావు? అయినా ఆ బ్లాక్మెయిల్గా మాట్లాడడం ఏంటి? నాతో పెట్టుకోకు, రోషిని ఆడది కాబట్టి నిన్ను వదిలేసింది, నేనైతే నిన్ను చంపేస్తాను. హలో హలో, ఎందుకు ఆవేశపడతావు బ్రదర్? పెళ్లిపీటల మీద నుంచి ఒకప్పుడు పారిపోయావు, ఇప్పుడు చూస్తే ఇలాంటి అమ్మాయిని పెళ్లి చేసుకోబోతున్నావేంటి? రోషిని గురించి పిచ్చి పిచ్చిగా వాగొద్దని చెప్పేసి అంటూ ఉండగానే, అయ్యో ఎందుకు బ్రో ఆవేశపడతావు, నేను చెప్పేది వింటే అప్పుడు చేసుకోవాలో లేదో నీ నిర్ణయానికే వదిలేస్తాను అని చెప్పేసి అంటూ ఉండగానే, ఏం చెప్పాలనుకుంటున్నావు అని చెప్పనేసరికి రోషిని పాపం గొప్పింటి బిడ్డని నువ్వు అనుకుంటున్నావు కదా, తనకి ఆస్తి లేకపోగా తనకి తండ్రి కూడా లేడు, పిచ్చి పిచ్చిగా వాగకు అని చెప్పేసి అంటూ ఉండగానే, అవును ఇదంతా నిజం, ఇక ఎట్టి పరిస్థితిలోని కూడా నువ్వు నమ్మవని నాకు తెలుసు బ్రదర్, అందుకే సాక్ష్యాలతో నేను వచ్చాను అంటూ రోషిని దగ్గర డబ్బు తీసుకునే వీడియోని చూపించి, ఎందుకు ఇచ్చిందో చెప్పమంటావా? నువ్వు పెళ్లి చేసుకుని నీకు కాబోయే భార్య తన మొదటి పెళ్లి రహస్యాన్ని బయట పెట్టకూడదని. ఏం మాట్లాడుతున్నావు? అవును, తనకి ఆల్రెడీ పెళ్ళైపోయింది, తనకి ఒక కొడుకు కూడా ఉన్నాడు, తన కొడుకుని తన అమ్మని తనే పోషించాలి, తన తల్లిని నిశ్చితార్థానికి రావద్దని, పెళ్లిలో అడుగు కూడా పెట్టొద్దని చెప్పేసి ఇక తన తల్లిని ఇక్కడి నుంచి పంపించేసిన గొప్ప ఆడది నీకు కాబోయే భార్య. నిన్ను నిలువెల్లా మోసం చేసింది. నువ్వు నీ కన్నవాళ్ళని మోసం చేస్తే రోషిని నిన్ను మోసం చేసి నీ జీవితంలోకి రాబోతుంది. ఇద్దరూ సరిపోయారులే అని చెప్పేసి మేనేజర్ అంటూ ఉండగా సాక్ష్యాలు చూపించడంతో ఒక్కసారే మనోజ్కి పెద్ద షాక్ అయితే ఎదురవుతుంది. రోషిని మోసగత్తని, ఇక వాళ్ళమ్మ పేరు మీద ఫోన్ వచ్చినప్పుడు ఆ ఫోను ఇంకొకరు చేశారని అబద్ధం చెప్పడం, అలాగే నిశ్చితార్థాల నుంచి వెళ్ళిపోవడం, అలాగే ఇక తన తల్లి దగ్గర 10 లక్షలు తీసుకుని బ్యూటీ పార్లర్ పెట్టి తండ్రి గురించి కానీ తండ్రి ఎక్కడుంటున్నాడన్న విషయం కానీ ఆస్తి వివరాలు కానీ చెప్పకపోవడం, ఇవన్నీ కూడా మనోజ్ గుర్తుకు చేసుకుంటూ ఉంటాడు. ఇక అలా గుర్తుకు చేసుకునేసరికి ఒక్కసారి మనోజ్కి రోషిని బండారం బయటపడిపోతుంది. రోషిని ఎలాంటిదో అర్థమైపోతుంది. దాంతో ఇక పెద్ద షాక్ ఎదురవుతుంది. తెల్లవారితే ఇద్దరికీ పెళ్ళి. ఇప్పుడు మనోజ్కి నిజం తెలిసింది. పెళ్లి చేసుకుంటే జీవితంలో మోసగత్తెని పెళ్లి చేసుకుని జీవితం అంతా బాధపడుతూ బ్రతకాలి. పైగా ఒక పెళ్ళయ్యి బిడ్డ కూడా ఉన్న ఆడదాన్ని నేను ఎలా పెళ్లి చేసుకుంటాను? నేను డిగ్రీల మీద డిగ్రీలు చేశాను, గొప్పగా చదివింది, ఇలాంటి ఆడదాన్ని పెళ్లి చేసుకోవడానికి కాదు. లేదు, ఏదైతే అది అవుతుంది. ఇక నన్ను నా వాళ్ళు ఎన్నన్నా సరే నేను వెళ్ళిపోతాను, ఇక్కడైతే ఉండను. ఒకప్పుడైతే డబ్బు తీసుకు పారిపోయాను కాబట్టి వాళ్ళు నన్ను అసహించుకున్నారు. ఇప్పుడు వెళ్ళిపోతాను, జీవితంలో తిరిగి వస్తే వస్తాను, లేకపోతే లేదు. కానీ ఇప్పుడైతే మాత్రం ఈ పెళ్లి నేను చేసుకోలేనని చెప్పేసి రేపు పెళ్లి పెట్టుకుని ఈరోజు నైటు మనోజు వెళ్ళిపోతాడు ఊరు వదిలేసి. ఇక అలా వెళ్ళిపోవడంతో మర్నాడు ఇక మనోజ్ గురించి వెతుక్కుంటూ ఉంటారు. మనోజ్ ఎక్కడ కనిపించడు. ఈలోగా పెళ్లి కూతురు మండపానికి అయితే చేరుకుంటుంది. పెళ్లి కొడుకుని తీసుకురమ్మని చెప్పి ఇక అందరూ అంటూ ఉండగానే ఈలోగా ఇక బాలు అయితే ఇంకెక్కడ పెళ్లి కొడుకు, ఆల్రెడీ ఎప్పుడైతే ఒకసారి పారిపోయాడో వాడికి అలవాటైపోయి రెండోసారి కూడా పారిపోయాడు అని చెప్పేసి బాలు అయితే అనేసరికి దెబ్బకు రోషినికి పెద్ద షాకే ఎదురవుతుంది. ఈలోగా ఇక అక్కడ ఉన్న ప్రభావతి ఫ్రెండ్ అయితే, ఏంటి మనోజ్ పారిపోయాడా, ఏంటి వదిన ఇప్పుడు నీ పరిస్థితి ఏంటి, ఇంటిని తాకట్టు పెట్టి 17 లక్షల రూపాయల డబ్బు తెచ్చావు, 10 లక్షల రోషినికి ఇచ్చి 7 లక్షలు ఖర్చు పెట్టి ఇంత ఆర్భాటంగా పెళ్లి చేస్తున్నావు, ఇప్పుడేంటి వదిన అంటూ ఆశ్చర్యపోతూ అందరి ముందు ఇంటి గురించి బయట పెట్టేస్తుంది. దెబ్బకు ఇక ప్రభావతి షాక్ అయిపోయి నిర్ఘాంతరాలైపోయి నిలబడిపోతుంది. సత్యం, ఏం మాట్లాడుతున్నావు, ఇంటిని తాకట్టు పెట్టడం ఏంటి? అది కాదు, నిజం చెప్పు, నువ్వు చెప్పింది నేను విన్నాను, అసలేం జరిగింది? క్షమించండి అన్నయ్య గారు, రోషిని బ్యూటీ పార్లర్ పెట్టడానికి 10 లక్షల రూపాయలు కావాలి అంటే వదిన ఎలా తేవాలో అర్థం కాక ఇంటిని తాకట్టు పెట్టింది. పైగా ఇప్పుడు పెళ్లి ఖర్చులు కూడా ఒక 7 లక్షల దాకా అవుతాయి, బంగారం కొనాలని చెప్పేసి 7 లక్షలు తెచ్చింది ప్రభావతి అని చెప్పి ప్రభావతి చెంప పగలగొడతాడు. రోషిని గొప్పింటిది, గొప్పగా ఇక తను డబ్బు సంపాదిస్తుంది, అలాగే తన తండ్రి కోట్ల ఆస్తి ఉన్నవాడని చెప్పేసి తన తండ్రి ఎవరో తెలియదు, ఇలాంటి దిక్కుమాలిన సంబంధం తీసుకొచ్చి ఇలాంటి ఆడదాని కోసం 10 లక్షల రూపాయలు ఇంటిని తాకట్టు పెట్టి ఇస్తావా? పైగా వాడు వెళ్ళిపోవడానికి ఏదో పెద్ద కారణమే ఉంది, వాడు డబ్బు కూడా తీసుకుని వెళ్ళిపోలేదు. మనోజ్ వెళ్ళిపోయాడంటే ఈ అమ్మాయి గురించి ఏదో వాడికి తెలిసింది అని చెప్పేసి అనేసరికి ఈలోగా మేనేజర్ పెళ్లి మండపానికి వచ్చి ఇక క్లాప్స్ కొట్టుకుంటూ, హలో రోషిని అలియాస్ కళ్యాణి, నీ బండారం నిన్ను చేసుకోబోయేవాడికి తెలిసిపోయింది, అందుకే వెళ్ళిపోయాడు. నువ్వు డబ్బు తీసుకుంటే ఎలా వదిలేస్తాననుకున్నావు, నీ డబ్బు కోసం కాదు కదా నీ వెంట పడిందని చెప్పేసి రోషిని బండారాన్ని మొత్తం బయట పెట్టేస్తాడు మేనేజర్. అలా ప్రభావతికి దిమ్మ తిరిగే షాక్ అయితే ఎదురవ్వబోతుంది. రాబోయే కథలో ఇలా అయితే జరగబోతుంది. ఇక ఇలా జరగాలి, ప్రభావతికి బుద్ధి రావాలని చెప్పి ఎవరైతే కోరుకుంటున్నారో మా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. గుండె నిండా గుడి గంటలు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ టీవీలో కన్నా ముందుగా చూడాలి అనుకుంటే మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ ఆల్ మీద క్లిక్ చేయండి.